నీది ఇదే విధంగా అరాచకాలు ముందుకెళ్తా ఉంటే మొత్తం ఏ విగ్రహాలు పీకేస్తా. పీసే ప్లేస్లలో అంబేద్కర్ విగ్రహాలు అప్పుడు ఎవడు అడ్డమొస్తాడో చూస్తా.
రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం, తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం, చీకటిని తరిమేసి వెలుగైనాడు అందరి కోసం, అది పోరు ప్రవాహం.
పేట గ్రామంలో ముఖ్యమైన కూడలిలో అందరి కళ్ళు బైర్లు గమ్మే విధంగా పాపం ఎవరెవరో విగ్రహాలని పదవులు ఆశ చూపిస్తానో పనులు ఆపి చూపిస్తానో మా తండ్రి విగ్రహం పెట్టాలని పెట్టించుకుంటామని ఆశించిన వాళ్లకు భంగం కలిగే విధంగా ఈ విగ్రహాన్ని ఇక్కడ నిర్మించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని రాత్రి నుండి ఇక్కడ మీరు పడుతున్నటువంటి కష్టాలను దగ్గరుండి చూసి, వీడియోలను చూసి చలించిపోయి ఖచ్చితంగా మన వాళ్లకు ప్రోత్సాహాన్ని ఇవ్వాలి, మన దేవుడు అగౌరవపడొద్దు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళు, బీజేపీ పార్టీలో ఉన్నవాళ్ళు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని ఇవాళ కూడా రాజ్యాంగం రాసింది, రాజ్యాంగ పరిషత్కు చైర్మన్ అంబేద్కర్ గారంటే ఈరోజు కూడా ఒప్పుకోకుండా 10 మందిలో ఒకరని, 200లో ఒకరని, అది ఓన్లీ బీజేపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఇప్పటికి కూడా అనేటువంటి ఆ పార్టీల నాయకులకి మన రాజ్యాంగ నిర్మాత వారికి అర్థం కాడని ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ అర్థం చేయించడానికి మనం ముందుకెళ్లాలని పట్టుదలతో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన అంబేద్కర్ ఆశయ సాధకులు మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారికి హృదయపూర్వకంగా మీ పక్షాన ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం మంథనిలో నియోజకవర్గంలో దుద్దిల్ల కుటుంబానికి ఎప్పుడు అధికారం వస్తే అప్పుడు ఈ విధమైనటువంటి అవమానాలు కొత్తేమీ కాదనే విషయాన్ని ఇప్పటికే అనేక వేదికల ద్వారా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడానికి ఇద్దరు వ్యక్తులు, ఒకరు ఇరుగురాల కిష్టయ్య గారు అయితే మా తమ్ముడు కొండా వెంకటేష్ చాలా ధైర్యంగా నిలబడి పోరాటం చేసినటువంటి వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మిత్రులు తగరం శంకర్లాల్ గారు, లంక సదయ్య గారు, మిత్రులు అంబడి కనకయ్య గారు, అన్న తాటికొండ శంకర్ గారు, ఎద్దు రాజయ్య గారు, సోదరిమణి గొడిసెల ఉమా సంపత్ గారు, ఇరుగురాల ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంకా వీరితో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో వీరికి మద్దతు పలికిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు అనుకుంటున్నారు మేము అవమానపరిచినాం, మేము ఇబ్బంది పెట్టినామని. కానీ నేను అనుకుంటున్నా చాలా గౌరవించారు వాళ్ళు, చాలా సంతోషాన్ని ఇచ్చిండ్రు. ఎందుకంటే పాప ఒక ఆయన నా తండ్రి విగ్రహాన్ని పెట్టాలని చూసి ఆయనకు ఆ బలవంతంగా ఆయన విగ్రహాలు పెడతా ఉన్నారు తప్ప ప్రేమతోటి పెడతలేరు. కానీ ఇవాళ మొన్నటి వరకు ఈ నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలో, దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక ఎస్సీలు మాత్రమే ఆయన విగ్రహాలు పెడతారంటే దాని నుంచి ఎస్సీలు కాదు, ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డ ఆయనను గౌరవించాలి, ఆయన విగ్రహాన్ని పెట్టాలని ఈ దేశంలో ఏకైక వ్యక్తిగా నేను చాటి చెప్తా ఉన్నటువంటి ఈ తరుణంలో అది ఓడినా గెలిచినా ఓట్లు వచ్చినా రాకపోయినా ఎమ్మెల్యే పదవితో సంబంధం లేకుండా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మనందరి వాడని ఇక్కడ బీసీలకు ముఖ్యంగా అర్థమయ్యే వరకు నా పోరాటం ఆగదని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఈ తరుణంలో ముఖ్యంగా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో బీసీలకు అర్థమైతేనే ఆయన కోరుకున్నటువంటి ఓటు వేసుకుని బానిసమైతవా, ఓటు వేసుకుని రాజువైతవా అనే ఒక సందేశాన్ని మనం తెలుసుకున్న వాళ్ళమైతామనే ఒక నమ్మకంతో ఎవరెన్ని ఆటంకాలు కలిగించినా ప్రతిరోజు నీలి బట్టలు వేసుకుంటా ఉన్నాడు, అంబేద్కర్ అని మాట్లాడుతా ఉన్నాడని ఎక్కడెక్కడనో కుక్క కూతలు కూసినా కూడా, నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఇవాళ కూడా వీడొక్కడి ఈ నియోజకవర్గంలో కనుమరుగైపోతే మాకెదురుందని ఏదో ఒక దాంట్లో ఇరికించి ఇబ్బందులు పెట్టాలని చూసినా నా నినాదం బహుజన నినాదం మహనీయుల వాదం అనే విషయాన్ని ఇవాళ చాటి చెప్పడం వలన పాపం ఉరికి ఉరికొచ్చి విగ్రహాలకు దండలేస్తా ఉన్నారు. పాపం ఉరికి ఉరికొచ్చి మా బురకలు తీస్తా ఉన్నారు. అదే మీ అయ్య దగ్గరికి ఎవడన్నా పోయి బురక తీస్తాడా రాత్రి రాత్రి? ఎందుకంటే ఆయనకు చరిత్ర లేదు. పాపం ఉన్న చరిత్ర అయినా వ్యభిచార చరిత్ర ఉన్నది, నీచమైన చరిత్ర ఉన్నది నా తండ్రికి అనే విషయాన్ని ఈ సందర్భంగా కోపంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మాకు ఆవేదన కలుగుతా ఉన్నది, మాకు ఆందోళన కలుగుతా ఉన్నది. మీరు బాగుపడతారు, ఇకనైనా ఆలోచనలకు వస్తారు, ఒకసారి ప్రజలు ఓడగొట్టిన తర్వాత ఇప్పటికైనా మీకు జ్ఞానం కలుగుతుంది అనుకుంటే మళ్ళీ మీ అధికారం వస్తే మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, వారి విగ్రహాన్ని, వారిని ప్రేమించే వాళ్ళని పోలీస్ ఆంక్షలు పెట్టి ఇవాళ ఇక్కడ ఉన్న సిఐని అడుగుతున్నా, నిజంగానే మీకు రాజ్యాంగం అర్థమై ఉంటే, మీ రాజ్యాంగాన్ని అనుసరించి మీకు పోలీసు ఉద్యోగం వచ్చే ఉన్నదని మీరు భావించి ఉంటే, రాత్రి ఏదైతే దొంగలాగా వచ్చిన ఈ బురకను తీసినటువంటి దొంగల మీద కేసు పెడితే మీరు నిజమైన ప్రజాస్వామ్యవాదులు అవుతారు, నిజమైన అంబేద్కరిస్టులు అవుతారు. ఆ అంబేద్కరే రాజ్యాంగం రాయకపోయి ఉంటే ఈ ప్రసాద్ గారికి ఉద్యోగం వచ్చి ఉండేదా? ఒకసారి ఆలోచించుకోవాలి. ఊరు బయట ఉండే వాళ్ళు ఇవాళ కూడా ఊరు బయట ఉండాలని ఈ duddilla sridhar కుటుంబం, ఈ duddilla sridhar కులం, ఈ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ దేశంలో అస్పృశ్యత అని ఊరు బయట ఉంచినటువంటి మన సమాజం ఇవాళ గౌరవించబడతా ఉన్నదంటే ఏకైక బుక్కు రాజ్యాంగం బుక్ అని ఇవాళ ప్రసాద్ గారు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఏ విధంగా వాళ్ళు వస్తారు? ఎందుకు 144 సెక్షన్ ఉండాలి? కనుక ఇవాళ దానికి జవాబు చెప్పాలి. సిపి గారు కావచ్చు, మంత్రి కావచ్చు, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి సిఐ కావచ్చు. ఒక మా దళితుడే సిఐగా ఉన్నా కూడా మా అంబేద్కర్ అగౌరవపడడం అంటే ఇది ఎవరికి అవమానమో ఒకసారి అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. కనుక నీ తండ్రి దగ్గరికి ఎవరు పోరు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నాలాంటి సీనియర్లు తెలుస్తుంది నీ తండ్రి చరిత్ర ఏందో. ఆయన స్పీకర్ గా వచ్చే వరకు చినిగిపోయిన లాల్చీలతోటి ఆర్టీసీ బస్సులు వచ్చి పోయిన విషయం మాకు మాత్రమే తెలుసు. కొందరు పదవుల కోసమో, డబ్బు కోసమో, అధికారం కోసమో నీ అడుగులకు మడుగులొత్తుతాడు కావచ్చు. ఈ మట్టిలో పుట్టిన పుట్టలింగమ్మ బిడ్డ ఎప్పటికీ అది మర్చిపోడనే విషయాన్ని సమాజానికి చాటి చెప్పే వరకు, మహనీయులు అర్థమయ్యే వరకు, మా ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి బీసీలకు ఈ విషయాలు అర్థమయ్యే వరకు ఈ పోరాటం ఆగదనే విషయాన్ని ఈ సందర్భంగా దుద్దిల్ల కుటుంబానికి ఇక్కడి నుంచి చెప్తా ఉన్నాను. అదే నిన్నటి వరకు కమాన్పూర్లో కావచ్చు, ఎక్కడెక్కడనో మేము విగ్రహాలు ఓపెన్ చేయలేదా? గౌరవంగా ఓపెన్ చేసినామా? ఈ విధంగా 144 సెక్షన్లు ఉండేనా? అంటే మేము ఓట్లేసి నీకు అధికారం ఇస్తే మా కోసం వాళ్ళ జీవితాలనే త్యాగం చేసినటువంటి మా మహనీయులను మేము గౌరవంగా, మా విగ్రహం మాది, ఆ గద్దె మాది, ఈ ఊరు మాది, అసలు మీరే వాడరా నాకు అర్థమైతే లేదు. మీకెందుకురా ఈ విగ్రహం మీద అంత కక్ష? ఎందుకు మీరు దండలేయాలి? మేము ఓపెన్ చేసినాక చేయాలి. మేము ఓపెన్ చేసినాక వచ్చి మీరు ఆయనకు పూలేసి కాళ్లకు దండం పెట్టుకోవాలి. ఇదే సంస్కృతి. మా తమ్ముడు వెంకటేష్ చెప్పిండు, ఆ రోజు అంబడిపల్లిలో మా సోదరిమణి జిల్లా ప్రజాపరిషత్ అధ్యక్షురాలుగా ఒక దళిత బిడ్డ ఉన్నా కూడా ఆమె పేరు పెట్టకపోయినా మాకు పేర్లు ముఖ్యం కాదు, మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ముఖ్యమని మేము చాటి చెప్పినాం తప్ప మీలాగా నీచమైన లుచ్చ ఆలోచనలు చేయలేదు. కనుక ఇవాళ duddilla sridhar గమనించాలి. నువ్వు ఎట్లనే ఎక్కువ చేస్తా ఉంటే నీ అయ్య నీచ చరిత్ర అని చెప్తా. నాకు ఇంకొకసారి ఏమి కాకపోయినా ఇబ్బంది లేదు. నీ అయ్య నీచ చరిత్ర ఈ నియోజకవర్గంలో చర్చించబడేందుకోసం నువ్వే అడుగులు వేస్తా ఉన్నావు. మా బాబాసాహెబ్ను మమ్మల్ని అవమానిస్తుంటే నీ అయ్యది నీచ చరిత్ర ఖచ్చితంగా ఒక బుక్కు రూపైనా బయటికి తీస్తానే విషయాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. అంతేకాకుండా వాళ్ళ నిర్ణయానికి వచ్చిన రాత్రి ఈశ్వరన్న కూడా చెప్పిన, ఖచ్చితంగా నీది ఇదే విధంగా అరాచకాలు ముందుకెళ్తా ఉంటే రేపు ఖచ్చితంగా మా చేతిలోకి అధికారం రావడం తథ్యం అయిపోయింది. ఇప్పటికే 20 నెలల్లో ప్రజానికానికి అర్థమైపోయింది ఎవరు ఏ విధంగా వ్యవహారం చేస్తా ఉన్నారో. నువ్వు అధికారంలో లేనప్పుడు ఇదే పోలీసులను ఏ విధంగా మాట్లాడినావు, ఒకలవారి ఏడుపులు ఏడిచినావు, వయ్యో వావ్వో అన్నావు. ఇప్పుడు అదే పోలీసులతో హింసలు పెడతా ఉన్నావు. అర్థమైపోయింది వాళ్ళ సమాజానికి. ఖచ్చితంగా అధికారం రాగానే నీ అయ్య బొమ్మల దగ్గర అంబేద్కర్ బొమ్మలు ఉంటాయనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నావు. మొత్తం నీ అయ్య విగ్రహాలు పీకేస్తా, పీసే ప్లేస్లలో అంబేద్కర్ విగ్రహాలు అప్పుడు ఎవడు అడ్డం వస్తారో చూస్తా, ఏ 144 సెక్షన్ వస్తుందో చూస్తా. ఈ విధంగా నేను అవమానించుకుంటా పోతా ఉంటే నీ అయ్య సొమ్ము ఉన్నదా ఏం లేవనా? నీ తాత సొమ్ము ఉందా? నీది రూపాయి ఉందా? ఎందుకు మేము అగౌరవపడాలి? మా వెంకటేష్, మా కృష్ణన్న 3 రోజుల నుంచి నిద్రపోతలేరు. మా తాటికొండ శంకరన్న, అన్న ఇదైతున్నది అన్న, పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఎంఆర్ఓ ఫోన్ చేస్తున్నాడు, ఇది ఎంపీడీఓ ఫోన్ చేస్తున్నాడు. వాళ్ళకి ఏం అవసరం? ఇది ఎవరి పని? ఎవరు చేయాలి? ఎవరు చేస్తున్నారు? ఇంత నీచమా మీ వ్యవహారం? ఇంత నీచమైన వ్యవస్థనా మీకు? అంబేద్కర్ మిమ్మల్ని కొట్టిండా, తిట్టిండా? ఇది గుర్తుపెట్టుకో, నీ అయ్యనో నీ తాతనో కాదు. నీ తాతనో నీ అయ్యనో రాజ్యాంగం రాయలేదు, అలా మెంబర్ కూడా కాలేదు. కనుక duddilla sridhar ఆలోచించాలి ఎప్పటికైనా. హెచ్చరిస్తున్న ఖబర్దార్, అంబేద్కర్ విగ్రహాలు నీ అయ్య విగ్రహాల ప్లేసులో ఖచ్చితంగా వస్తాయి. నీ అయ్య నీచ చరిత్ర ఈ నియోజకవర్గంలో చర్చించబడడానికి నువ్వే పావులు కదులుతా ఉన్నావు. నీ పోలీస్ ఆంక్షలు, నీ 144 సెక్షన్లు మమ్మల్ని ఏది కూడా ఆపలేవనే విషయాన్ని మళ్ళొక్కసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఈ విషయాలు ఇంకోసారి పునరావృతమైతే దానికి పూర్తి బాధ్యత duddilla sridhar అనే విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం, సిపి ముఖ్యంగా గమనించాలి. సిపి, మీ పోలీసులు ఇవాళ గంజాయి విచ్చలవిడిగా ఏరులై పారుతా ఉన్నది, డ్రగ్స్ వస్తా ఉన్నాయి, అనేక రకాల అసాంఘిక కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో, ఈ నియోజకవర్గంలో దుద్దిల్ల శ్రీను అనే ఒక జోకర్, ఆ శ్రీధర్ తమ్ముడు చేతిలో ఇక్కడ అనేక అరాచకాలు జరుగుతా ఉన్నాయి. సిపి, ఒకవేళ నీకు రాజ్యాంగం తెలిసి ఉంటే, నీ చేతిలో ఇన్ఫర్మేషన్ ఉంటే, మీరు నిజమైన పోలీస్ ఆఫీసర్ అయి ఉంటే, ఐపీఎస్ ఆఫీసర్ అయి ఉంటే దీని మీద ఉక్కుపాదం పెట్టండి, దీని గురించి ఆలోచించండి. కానీ మేము విగ్రహాలు పెట్టుకుంటాం, మేము కార్యక్రమాలు చేసుకుంటాం అంటే మా మీద ఆంక్షల, ఎందుకు ఈ పోలీసులు నిజంగానే ఒకవేళ మీ పోలీస్ శాఖ నిజంగానే మంచిగా పనిచేసి ఉంటే ఆ రాత్రి ఎవడైతే దొంగలు బందీపోట్లాగా వచ్చిండ్రో వాళ్ళు కటకటాల వెనుక పోవాలి, వాళ్ళ మీద కేసులు ఉండాలి అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఇంకోసారి ఎక్కడ మా మహనీయులకి, ఏ మహనీయుడైనా మా మహనీయుల విగ్రహాలకి అడ్డం వస్తే దానికి మూల్యం duddilla sridhar మీద తీర్చుకుంటాం. రాత్రి వచ్చిన వాళ్ళు ఎవరి మీదనో ఆ ఏది అల్లరి మూకల మీదకి పోం. దీనికి అంతటి కారణం duddilla sridhar అనే విషయం ఈ సమాజానికి అర్థమయ్యే వరకు, పూర్తి ఈ శ్వాస ఉన్నంత వరకు పోరాటం ఆగదనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మనస్ఫూర్తిగా ఈ విగ్రహ ఆవిష్కరణకు చాలా కష్టపడి, చాలా ఇబ్బందులు కోర్చి, అవమానాలు పడి మన దేవుణ్ణి మనం పూజించుకుంటుంటే మనం అవమానపడడం అనేది ఇది దుద్దిల్ల రాజ్యాంగంలో నడుస్తా ఉన్నది. అది అంతమొందించే వరకు, అది అంతమొందడానికి కొరకు ఎక్కువ శాతంలో ఉన్నటువంటి మన సమాజాన్ని ఈ నియోజకవర్గంలో 90% పైబడి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అగ్రవర్ణాలలో ఉన్నటువంటి గొప్ప ఆలోచన పరులను మనం దగ్గర తీసుకొని ఈ దుద్దిల్ల కుటుంబం అరాచకాలను అర్థం చేయించడానికి కోసం సన్నద్ధం కావాలని మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ఇవాళ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు మా పార్టీ నాయకులు కూడా ఒక పిలుపుతోటి ఈశ్వరన్న గారు వస్తూ ఉన్నారు. అంబేద్కర్ గారు అవమాన పడతా ఉన్నారని దీన్ని ఖచ్చితంగా దగ్గరుండి మనం కాపాడుకోవాలని వచ్చిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.